హాయ్ ఫ్రెండ్స్, మడైతే కోస్తున్నాము. ఇంకా మిషన్ అయితే పక్క పక్కన అయితే ఇడిచిపెట్టిందనమాట. మూల మూలకి పెద్ద మిషన్ పోలేదు కాబట్టి ఇంకా మేమైతే మిషన్ రాకముందే గనాల పక్కన ఉండే మొత్తం అయితే కోసేసుకున్నాము కూలోళ్ళని పిలిపించి. ఇంకా చాలా వరకు అయితే గిన పక్క పక్కల అయితే మూలలో అయితే చాలా మిషన్ అయితే కట్ చేయలేదనమాట. ఇంకా బువ్వ అయితే తింటున్నాము. ఇంకా పొద్దున్నుంచి వాళ్ళు అయితే గిన కోసేసి ఇంకా బువ్వ అయితే తెచ్చినారనమాట. బువ్వ తినేది అయిపోయిన నుంచి కూడా గడ్డ అయితే గుడ్డేద్దాం అనుకున్నాము.
ఎండలు అయితే కాస్తున్నాయి కాబట్టి కొంచెం ఉరగడ్డ అయితే గిన కుప్పలు అయితే వేద్దాం అనుకున్నాము.
మాకైతే ఈరోజు బాగా ఎండలు అయితే కాస్తున్నాయి. ఇంకా ఎండలు అయితే కాసినప్పుడే కాబట్టి గడ్డంతా కుప్పేసుకునేది.
ఇంకా టమోటా మిరపకాయలు అయితే నాటుదాం అనుకున్నాము ఇంటి ముందర అయితే.
ఇంకా వాన వచ్చినప్పుడు అయితే గిన ఇంకా మొన్న రెండు మూడు రోజుల వాన అయితే వచ్చింది.
ఇంటి ముందు అయితే గిన ఇంకా దున్నేసినాం కాబట్టి కొంచెం ఎండకైతే ఎండలు అనేసి ఊరికే ఉన్నాం అనమాట.
గడ్డ అయితే చాలా మెత్తగా అయితే అయిపోయిందనమాట కొడతల్లో నీళ్ళు నిలిచి.
ఇంకా దాంట్లో అయితే సాళ్ళు అయితే చేయాలి కాబట్టి ఇంటి ముందరకైతే నీళ్ళు వచ్చేస్తాయి కొడతల్లో నుంచి.
ఇంక ఇప్పుడైతే వడ్లన్నీ కోసేసుకుండేవన్నీ పట్టు మీదకి అయితే వేసి ఇంకా రాలగొట్టాలన్నమాట.
ఇంకా మిరపకాయలకైతే గిన తెచ్చి పెట్టేసుకొని వారం రోజులు అయితే అయ్యింది.
ఆ వడ్లు రాలగొట్టి ఇంకా కోళ్ళ కోళ్ళకైతే వేద్దాం అనుకున్నాము.
ఇంకా అట్లే కడితే గిన మిరపకాయలు అయితే ఎండిపోతుంది అనేసి ఈరోజు అదినైతే చేసుకున్నాము.
ఇంకా కొన్ని వడ్లు మనమైతే మిషన్కి అయితే వేసుకోపోలేము కాబట్టి ఇంకా వడ్లన్నీ రాలగొట్టేసి కోళ్ళకైతే పెట్టుకున్నాం అనమాట.
ఇంకా కరెంట్ అయితే కొంచెం లేటుగా వచ్చింది. లేటుగా వచ్చిన దానివల్ల ఇది కొంచెం వడ్లు కూడా ఉన్నాయి కాబట్టి అవి కూడా ఇంటికైతే వేసుకోవాలా, మళ్ళీ మాడాలు అవుతాయి, మళ్ళీ వానలు అయితే వస్తాయి అనేసి ఇంకా అది కూడా ఇంటికి చేర్చుకోవాలి కాబట్టి కొంచెం మిరపకాయలు అయితే కొంచెం లేటుగా అయితే నాటుదాం అనుకున్నాము. నిన్నంతా దున్నేసినాం కాబట్టి ఈరోజు అంతా సాలు తోలేసి నీట్గా నీళ్ళు అయితే ఇద్దాం అనుకున్నాము నాటేకి. కరెంట్ అయితే లేటుగా వచ్చింది వల్ల ఇప్పుడైతే గిన ఇదంతా లోపలికైతే వేసుకోవాలి కాబట్టి ఇంకా ఈ వడ్లు అయితే రాళ్ళు కొట్టేసి మొత్తం అన్ని కోళ్ళకైతే ఎత్తి పెడదాం అనుకున్నాము. ఇంక ఈ కొన్ని వడ్లే ఆడించుకో రాలేము కాబట్టి ఇంక అన్నీ మొత్తం అయితే మే మిషన్కి అయితే వేసినాము. ఇంకా ఆడిచ్చేది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడిచ్చేది అయిపోయిన తర్వాత ఈ కొన్ని వడ్లే వేసుకోబోలేము కాబట్టి ఇంక ఇవైతే ఇంటికైతే ఉంచుకుందాం అనుకున్నాము. ఇంకా ఇవి కూడా చాలా ఇవి కూడా చాలా ఉన్నంటే మిషన్కి అయితే వేసే.